ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వేటు వేసేందుకు విజయవాడ ఏసీబీ కోర్టు ఇచ్చిన గడువు ముగియడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గురువారం సాయంత్రం రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకి వెళ్లి లొంగిపోయారు.
లొంగిపోయేందుకు రాజమహేంద్రవరం వచ్చిన మిధున్ రెడ్డి స్థానికంగా పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకుని మాజీ ఎంపీ, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ విఎల్పురం మార్గాన్ని ఎస్టేట్స్లోని సిటీ కార్యాలయంలో కేక్ కట్ చేయించారు. పెద్దిరెడ్డికి పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర నాయకుడు మార్గాని నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మంజీరా కన్వెన్షన్ సెంటర్లో మాజీ మంత్రులు దాడిశెట్టి రాజా, చెల్లుబోయిన వేణు, మాజీ M L A Jakkampudi Raja, parliament incharge doctor Guduri Srinivas తదితరులు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అక్కడి నుంచి సెంట్రల్ జైలుకి తీసుకుని నడుచుకుంటూ లోపలికి వెళ్ళ వెళ్ళిపోయారు.
ఇది నాన్న, ఇది నాన్న.